నిన్న అంటే మార్చి 11వ తారీఖున chandrababu నాయుడు గారు జనాభా మీద జరిగినటువంటి ఒక సదస్సులో మాట్లాడుతూ, ఈ జనాభా అనేటువంటిది మనం పెంచాల్సినటువంటి అవసరం ఉంది. నేను గతంలో జనాభా పెరిగినంతగా భూమి పెరగటం లేదు, అలాగే నీరు ఆహారం పెరగటం లేదు అని చెప్పని నేను చెప్పాను. కానీ ఇప్పుడు మనం రియలైజ్ అవ్వాల్సినటువంటి అవసరం వచ్చింది అని చెప్పని ఆయన స్పష్టంగా చెప్పారు. అంతేకాకుండా ఇంకొక అడుగు ముందుకేసి జనాభా ఇద్దరికంటే పిల్లలు ఇద్దరికంటే తక్కువ ఉన్నటువంటి వాళ్ళకి ఎన్నికల్లో పాల్గొనేటువంటి అవకాశం లేకుండా ఒక బిల్లు తీసుకొచ్చేటువంటి దాన్ని కూడా ఆలోచిస్తున్నాము అని చెప్పని ఆయన చెప్పారు. కానీ chandrababu నాయుడు గారు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, జనాభా పిల్లలు ఇద్దరికన్నా తక్కువ ఉన్నంత మాత్రాన ఎన్నికల్లో పాల్గొనడానికి అనర్హుడు అని చెప్పని కనుక బిల్లు తీసుకొస్తే అది రాజ్యాంగ విరుద్ధం అవుతుంది. రాజ్యాంగం ప్రకారం ఒక ఏజీ అలాగే భారతీయ పౌరసత్వం ఇవి ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే ఎన్నికల్లో పాల్గొనడానికి అర్హులు. కాబట్టి పిల్లలు అక్కడ ప్రాధాన్యత కాదు. ఇప్పుడు ఈ రోజున ఇదే కనుక నేను chandrababu నాయుడు గారు చెప్పిందే నిజమైతే అసలు పిల్లలు ఏదో కారణం చేత పిల్లలు పుట్టినటువంటి వాళ్ళు ఇక రాజకీయాలకు పనికిరారు. వాళ్ళు ఎప్పుడు పార్లమెంట్లో, అసెంబ్లీల్లో, చట్టసభల్లోకి వెళ్ళేటువంటి అవకాశం ఉండదు. రెండవది, ఒకవేళ పెళ్ళి చేసుకున్నటువంటి వాళ్ళు కూడా రాజకీయాల్లో పనికిరారు అనేటువంటి ఒక ఇది వస్తుంది. కాబట్టి అసలు ఈ విధానమే, ఈ ఆలోచనే లేదు. ఒక పిల్లలతోనే వాళ్ళకి ఆగిపోయినాయి అనుకోండి, ఇక కాన్పులు ఆగిపోయినా కూడా ఏదో కారణం చేత ఇక వాళ్ళకి పిల్లలు లేరు కాబట్టి మీరు పనికిరారు అని చెప్పని వాళ్ళని తప్పించేటువంటి కార్యక్రమం జరుగుతుందన్నమాట. కాబట్టి అసలు ఈ ఆలోచన అనేది రాజ్యాంగ విరుద్ధమైంది. దీన్ని ఆయన ఉపసంహరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇక రెండవది, నాకు ఇప్పుడు జ్ఞానోదయం అయింది, రియలైజ్ అయ్యామని చెప్పి చెప్తున్నారు. ఇప్పుడు ఏమైనా జనాభాని పెంచినంత మాత్రాన భూమి కానీ లేకపోతే నీరు కానీ ఇవన్నీ పెరుగుతాయా? ఇప్పుడు పెరగవు. అవి ఇప్పుడుగా అట్టాగే ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఆహార పంటలు పండేటువంటి భూమి తగ్గిపోతూ ఉంది. ఇప్పుడు ప్రైవేట్ కంపెనీలకి ఇచ్చేస్తూ ఏదో పేరుతో ప్రైవేట్ కంపెనీలకు ఇచ్చేయడం వల్ల ఆహార పండేటువంటి భూమి కూడా తగ్గిపోతుంది. మరి తగ్గిపోతున్నప్పుడు ఎట్లా ఇది చేయగలరు? కాబట్టి అది కూడా సరైనటువంటి ఆలోచన కాదు, అది ఆయనకి రియలైజేషన్ కాదు, అది వేరే మోటివ్తో ఈయన చెప్తున్నాడు తప్ప అది రియలైజేషన్ కూడా కాదు. ఇక పిల్లలు ఎక్కువ కంటే ముందు ఆ బాధను భరించేది ఎవరు, ఆ భారాన్ని భరించేది ఎవరు అంటే తల్లిదండ్రులు భరించాలి. ఎందుకు భరించాలి తల్లిదండ్రులు? మొదట వాళ్ళకి సరిపడినంత ఉండడానికి స్థలం కావాలి. ఇవాళ అసలు స్థలాల రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. ఇదే chandrababu నాయుడు గారు ఎన్నికలకు ముందు మనకు హైదరాబాద్లో కోకాపేటలో ఎకరం 300 కోట్లకు పైగా అమ్మింది. అమ్మినప్పుడు ఆయన ఒక ఎన్నికల సభలో చెప్తూ, ఎంత పెరిగిందో చూశారు కదా కోకాపేటలో. నేను andhra రాష్ట్రాన్ని కూడా అలా చేయాలనుకున్నాను, కానీ ఈ జగన్ చేయనివ్వలేదు. ఈ జగన్ అనేటువంటి వచ్చిన తర్వాత అంతా పడిపోయింది అని చెప్పని ఆయన పాపం చాలా బాధపడిపోయాడు. అంటే చాలా కాస్ట్లీగా భూమిని తయారు చేయాలి అనేటువంటి దీంట్లోకి వచ్చిన తర్వాత అసలు ఇప్పటికే మిడిల్ క్లాస్ వరకు కూడా పేదవాళ్ళకేమో కట్టించిన ఇల్లు ఇచ్చిన దిక్కు లేదు, అవి అట్టగే పడి ఉన్నాయి. మిడిల్ క్లాస్ ఏమో ఈ రోజున కార్లు కొనుక్కోగలరు కానీ స్థలం కొనుక్కొని ఇల్లు కట్టించుకోగలిగిన స్థితిలో చాలామంది లేరు. రేపొద్దున నువ్వు ఇదే పరిస్థితి, ఇదే భూమిని కాస్ట్లీ చేసుకుంటూ వెళ్ళిపోతే రేపొద్దున మిడిల్ క్లాసుకు కూడా భూమి దొరకనటువంటి పరిస్థితిగా తయారవుతుంది. రెండవది, జనాభా ఎక్కువ పెరిగితే భూమి వాళ్ళ నివాసానికి కూడా ఎక్కువ భూమి కావాలి. నివాసానికి కూడా ఎక్కువ భూమి కావాలన్నప్పుడు ఎక్కడి నుంచి తెస్తారు, ఏ రకంగా ఇస్తారు? ఇది కూడా ఒక పెద్ద సమస్యగా తయారవుతుంది. కాబట్టి అసలు ఈ భూమి అనేటువంటి ఆలోచన ఇది ఒక తప్పు. భూమి పరంగా కూడా తల్లిదండ్రులకి ఇది పెద్ద భారం అవుతుంది. ఇక రెండో భారం ఎక్కడ అవుతుంది అంటే విద్య. విద్య ఈ రోజున కనీసం సోషలిస్ట్ దేశాలు వదిలిపెట్టండి, చాలా పెట్టుబడిదారు దేశాల్లో కూడా KG to PG విద్య ఫ్రీగా ఉంది. కానీ మన దేశంలో KG to PG కూడా వేలు లక్షలు పోస్తే తప్ప విద్య లేదు. మరి మంచి విద్య చెప్పించాలి అని చెప్పానంటే ఎంతమంది పిల్లలు కానీ వేలు లక్షలు తేగలరు? అంటే వీళ్ళందరూ కూడా ఇక చదువు సంధ్య లేకుండా నిరక్షరాస్యులుగా పెరిగిపోయి చివరికి మీకు మీ ఇంటి ముందు పనివాళ్ళుగా, తోటమాలుగా పనిచేసే బ్యాచ్గా తయారవ్వాలన్నమాట. కాబట్టి ఇది కూడా తల్లిదండ్రులకు చాలా భారమైనటువంటి సమస్యగా తయారవుతుంది. మూడో అంశం వైద్యం. వైద్యం కూడా అంతే. ఈ రోజున చిన్న జబ్బు వచ్చి ఆసుపత్రికి వెళ్తే వేలు అయిపోతున్నాయి. మరి వేలు లక్షలు అవుతున్నటువంటి పరిస్థితుల్లో అవి మాత్రం ఆధునిక వైద్య సదుపాయాలు ఉన్నాయి, ఉన్నప్పటికీ కూడా వేలు లక్షలు అవుతున్నటువంటి పరిస్థితుల్లో వైద్యం ఎంతమందికని ఇబ్బందులు వస్తే, ఆరోగ్య ఇబ్బందులు వస్తే చేయించగలరు ఇవి? కాబట్టి అది కూడా చాలా కష్టమైనటువంటి పని. అలాగే ట్రాన్స్పోర్ట్ ఖరీదైపోతూ ఉంది. ఇట్లా వీటన్నిటినీ చూసినప్పుడు ఒక కుటుంబం అనేటువంటిది ఈ ప్రభుత్వ విధానాల వల్లనే దెబ్బతింటుంది. మరి ప్రభుత్వాలు ఏమన్నా ఇవన్నీ ఫ్రీగా చేయగలిగినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే లేదు. ప్రభుత్వానికి వాటిని ఉన్న వాటిని కూడా ప్రైవేటీకరణ చేసి వాటిని ప్రైవేటు వాళ్ళ దయాదాక్షిణ్యాలకు వదిలేస్తూ ఉంటే ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలు పిల్లలు కానీ ఏం చేయాలి, వాళ్ళు ఎట్లా బ్రతకాలి? చివరికి బ్రతికించలేకపోతే ఆత్మహత్యలు చేసుకోవాల్సినటువంటి పరిస్థితికి వాళ్ళు తలెత్తుతారు. కాబట్టి అసలు ఈ ఆలోచన అనేటువంటిది తప్పుడు ఆలోచన అనేటువంటిది మనకు స్పష్టంగా అర్థమవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే అసలు ఎందుకు chandrababu నాయుడు గారు ఎలా మాట్లాడుతున్నారు అంటే ఏమీ లేదు. దీనికి వెనకున్న రీజన్ ఏంటంటే రేపు జనాభా లెక్కలు కనుక జరిగి అది అయిపోయిన తర్వాత డీలిమిటేషన్ అనేటువంటి దాన్ని చేస్తారు. అంటే నియోజకవర్గాల పునర్విభజన అనేటువంటిది చేస్తారు. ఈ పునర్విభజన చేస్తే సుమారుగా ఇప్పుడు ఉన్నటువంటి 545 కాకుండా 800 స్థానాలు అవుతాయి. సుమారుగా 300 స్థానాల దాకా పెరుగుతాయి లోక్సభ స్థానాల సంఖ్య. 300 స్థానాలు పెరిగితే ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి పరిస్థితి ఏమిటి అంటే, అప్పుడు 70ల్లో జనాభా విపరీతంగా పెరిగిపోతుంది అని చెప్పని జనాభాని కంట్రోల్ చేయాలి అని చెప్పని ఒకరు లేక ఇద్దరు చాలు అని చెప్పని ఈ పిలిపించారు. కుటుంబ నియంత్రణకి సెంట్రల్ గవర్నమెంట్ పిలిపించింది. ఆ పిలుపును అందుకున్నటువంటి దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి వాళ్ళు దాన్ని తూచా తప్పకుండా పాటించారు. పాటించడం వల్ల ఈ రోజున జనాభా అనేటువంటిది ఇక్కడ నియంత్రణలో ఉంది. కానీ ఉత్తరాది రాష్ట్రాల్లో పరిస్థితి ఏమిటి? ఇప్పుడు UP, Bihar, Rajasthan, some part of Gujarat or some part of Madhya Pradesh, ఇట్లాంటి ప్రాంతాలన్నింటిలో కూడా ఈ కుటుంబ నియంత్రణ అన్నటువంటిది వాళ్ళు పాటించలే, దాన్ని ఒక దీనిలాగా పాటించలేదు. పాటించకపోవడం వల్ల అక్కడ జనాభా అనేటువంటిది విపరీతంగా పెరిగిపోయింది. ఈ పెరిగిపోయినటువంటి దాని ఫలితంగా ఇప్పుడున్నటువంటి జనాభా లెక్కల ప్రకారం కనుక చేస్తే ఏమవుతుంది? పెరిగే 300 సీట్లలో ఒక 4, 5, 10 దక్షిణాది రాష్ట్రాల్లో పెరుగుతాయి. ఉత్తరాది రాష్ట్రాల్లో మిగతా 200, 250 ఉత్తరాది రాష్ట్రాల్లో పెరుగుతాయి. అంటే ఆ బ్యాలెన్స్ అనేటువంటిది, ఆ నిష్పత్తి అనేటువంటిది మనకు దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్నటువంటి తగ్గిపోతూ ఉంది. కాబట్టి ఈ దీనికోసం అని చెప్పని దీన్ని ఏం చేయాలి మరి? దీన్ని వ్యతిరేకించాలి. వ్యతిరేకించి ఇది గతంలో తప్పు అనుకొని 1971 జనాభా లెక్కల ప్రకారం అప్పుడున్నటువంటి దీని ప్రకారం తర్వాత ఇక డీలిమిటేషన్స్ చేయకూడదు అని చెప్పని చేయలేదు. 1981లో జరిగిన తర్వాత 2091లో జరిగినా, 2001లో జనాభా లెక్కలు జరిగినా, ఇవేవి జరిగినా కూడా వీళ్ళు చేయలేదు. కానీ ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం చేయాలనుకుంటుంది. చేయాలి అనుకున్నప్పుడు ఈ సమస్యలు లేవనెత్తడం ద్వారా మేము దీన్ని వ్యతిరేకిస్తాము అని చెప్పని టూత్ అండ్ నైల్ దీన్ని వ్యతిరేకించాలి. వ్యతిరేకించడానికి బదులుగా ప్రజల్ని పక్కదారి పట్టించేటువంటి మార్గం, ఆచరణలో సాధ్యంగా అయినటువంటిది, ప్రజల్ని బాధేటువంటి విధానాలు వీటిని చెప్పి మీరు జనాభాని కనండి, పెంచండి అని చెప్పని అంటే అది ఎట్లా సాధ్యపడుతుంది? ఇప్పుడు ఈ సంవత్సరం వాళ్ళ జనాభా లెక్కలు తీస్తారు, సంవత్సరంలో పుట్టేస్తారు ఇది జనాభా అంతా కూడా. కాబట్టి ఇది ఒక తప్పుడు ఆలోచన, తప్పుడు పద్ధతి. ఈ తప్పుడు పద్ధతిని కేంద్రం నుంచి వ్యతిరేకించాల్సినటువంటి బాధ్యత chandrababu నాయుడు గారి మీద ఉంది, ప్రభుత్వం మీద ఉంది. అయితే పక్కన ఉన్నటువంటి తమిళనాడులో స్టాలిన్ కూడా ఇదే మాట చెప్పాడు.
స్టాలిన్ చెప్పినా, chandrababu చెప్పినా, ఇంకొకరు చెప్పినా ఈ పిల్లలు బాగా కానండి అని చెప్పి చెప్పడం అనేది తప్పు. మనందరికీ తెలుసు. అసలు మామూలు జనాభా కూడా ఏమనుకుంటున్నారు, మామూలుగా ప్రభుత్వాలు కూడా ఏం చెప్తున్నాయి, ట్రాఫిక్ బాగా పెరిగిందంటే జనాభా పెరిగిందండి, ఆహారం చాలటం లేదంటే ఎక్కడి నుంచి తెస్తామండి, జనాభా బాగా పెరిగిందండి అని ప్రతిదానికి జనాభా బాగా పెరిగింది అన్నటువంటిది లింక్ కడుతూ ఇప్పుడు మళ్ళీ జనాభాని పెంచండి అని చెప్పడంలో ఆంతర్యం ఏమిటి? కాబట్టి ఇది చాలా తప్పుడు విధానం. ఈ తప్పుడు విధానాన్ని chandrababu నాయుడు గారు మానుకోవాలి. ప్రజానీకం కూడా దీని మీద chandrababu నాయుడు గారిని ప్రశ్నించాల్సిన, ఆయన ఏదో విజనరీ లేదా 40 years industry అని అన్నంత మాత్రాన ఆయన చెప్పిందంతా కరెక్ట్ కాదు. ఆయన చెప్పేటువంటిది ఒక రకంగా చెప్పాలంటే దేశానికి నష్టం కలిగించేటువంటిది, రాష్ట్ర ప్రజానీకానికి నష్టం కలిగించేటువంటి విధానం అది. చివరికి ఉత్తరాది ప్రజలకి ఈ రోజున మనం బానిసలుగా ఇప్పటికే చేస్తున్నారు. దీన్ని కనుక ప్రతిఘటించకపోతే మరింత బానిసలుగా చేస్తారు. అయితే ఈ నియోజకవర్గాల పునర్విభజన ఎదుర్కోవటానికి ఉన్నటువంటి పరిస్థితి ఏమిటంటే రెండు పద్ధతులు చేయొచ్చు. మొదటి పద్ధతి ఏమిటి అంటే ఆ 71ని ఎప్పుడు ఏ జనాభా లెక్కల ప్రకారం అయితే ఇప్పుడు వరకు జరుగుతూ ఉందో ఆ జనాభా లెక్కల ప్రకారం ఉత్తరాది దక్షిణాది నిష్పత్తి ఎంత ఉందో చూసి ఆ నిష్పత్తి ప్రకారం దక్షిణాది రాష్ట్రాల్లో కూడా సీట్లు పెంచేటువంటి ఏర్పాట్లు చేయొచ్చు. అప్పుడు ఆ నిష్పత్తి అనేది తగ్గకుండా ఉంటుంది. లేదు అంటే జనాభాని కూడా ఇప్పుడు ఉదాహరణకి ఉత్తరాదిలో 1,00,000 మందికి ఒక నియోజకవర్గం చేస్తే ఉత్తరాదిలో దక్షిణాదికి వచ్చేటప్పుడు 75,000 50,000కు ఒక నియోజకవర్గం చేస్తారు. ఏమవుతుంది దానివల్ల? ఆ నిష్పత్తి అనేది జడకుండా చూడటం అనేటువంటిది చాలా కీలకం. దానికోసం పోరాడకుండా కేవలం జనాభా పెంచండి అని చెత్త సలహాలు, చెత్త రకమైనటువంటి సిద్ధాంతాలు ముందుకు తీసుకురావటం అనేది chandrababu నాయుడు లాంటి వారికి తగదు. కాబట్టి దీన్ని ఖచ్చితంగా ప్రజానీకం కూడా వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది.